ఏడుకొండల ఎంకన్న లడ్డూ పంచాది దేశమంతటా అయిందని నిన్ననే చెప్పుకున్నాం కదా. ఇక గా లడ్డూ మీద ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క లెక్కన మాట్లాడుతున్నారు. అయితే ఏపీ పాత సీఎం జగనన్న ఇంతవరకు ఒక్క ముచ్చట మాట్లాడలే, ఎందుకు? ఆయంత తిరుపతి లడ్డూలు కల్తీ నెయ్యితో తయారు చేస్తున్నారని జగనన్నకు ముందుగానే ఎరకనా ఏంది అని అనుమాన పడ్డోళ్ళందరికీ ఇగో జగనన్న ఓ క్లారిటీ ఇచ్చిండు చూడుర్రిగా. తిరుపతి లడ్డు కల్తీ ముచ్చట మీద మైకుల ముంగట్కచ్చి మాట్లాడిండియాల ఏపీ పాత సీఎం జగనన్న. ఇచ్చిన హామీలు అమలు జయ్య శాతగాక గిసుంటి అబద్ధం ముచ్చట్లు చెప్తున్నాడు బాబు అని గరమైండు జగనన్న.
ఏమైనా మా సూపర్ సిక్స్లు, ఏమైనా మా సూపర్ సెవెన్లు అని చెప్పి ప్రజలు నిలదీస్తూ ఉన్నారు. ఇలాంటి నేపథ్యంలో ప్రజల టాప్ ప్రజల మనసును డైవర్ట్ చేసేందుకు చంద్రబాబు నాయుడు చేస్తూ ఉన్న అతి దుర్మార్గమైన ఆలోచన ఈ కట్టుకథ. చంద్రబాబు నాయుడు గారి వంద రోజుల పాలన మీద దృష్టి పెట్టేసరికి ఇప్పుడు తిరుమలకు వచ్చే నెయ్యి కల్తీ జరిగిందంటూ ఇంకో డైవర్షన్. ప్రకాశం బ్యారేజీలో బోట్లంట, ఆ బోట్ల ఆ బోట్లతో బ్యారేజీని ధ్వంసం చేయడానికి ప్రయత్నించారంటూ ఇంకొక డైవర్షన్.
పాలనకు వంద రోజులైంది గాని ఇచ్చిన హామీలైతే ఒక్కటి కూడా జయ్యలే అని జనాలు లొల్లి పెడుతున్నారనే గీ లడ్డూ పంచాది మొదలుపెట్టిండట బాబు సారు. గందుకే గీ ముచ్చట మీద ప్రధాని మోడీ సార్కు, సుప్రీంకోర్టుకు,
ప్రైమ్ మినిస్టర్కు లేఖ రాస్తాం దీని తర్వాత, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గా జస్టిస్ గారికి కూడా లేఖ రాస్తాం దీని తర్వాత. దీని మీద ఎంక్వైరీ జరగాలి, చంద్రబాబు నాయుడు గారికి అక్షింతలు పడాలి అని చెప్పి కూడా లేఖ రాస్తాం.
లడ్డూ కల్తీ మీద ఎంక్వైరీ చేసి నిజాలు బయట పెట్టి బాబు సారుకు తల్వాలేపిత్తడట జగనన్న. బగ్గనే పెట్టుకున్నాడు కదా మనసులా. ఇక గది పక్కకు పెడితే తిరుపతి గుడి పాత చైర్మన్ల గురించి ఇగో గిట్ల చెప్పుకొచ్చిండు.
వైవి సుబ్బారెడ్డి గురించి కూడా మాట్లాడాల్సి వస్తే నలభై ఐదు సార్లు ఆయన అయ్యప్ప మాలకు పోయినాడు తెలుసా? అంతకన్నా గొప్ప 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 వ్యక్తి ఎవడన్నా టీటీడీ బోర్డు మెంబర్ కాగలుగుతాడో చెప్పండి? అంతకన్నా భక్తుడు ఎవడన్నా ఉంటాడో చెప్పండి? కరుణాకర్ రెడ్డి కూడా equally reputable reputable equally reputed man.
Pankapati సర్కారున్నప్పుడు తిరుపతి గుడికి చైర్మన్గా చేసిన వైవి సుబ్బారెడ్డి సారు నలభై ఐదు మల్కల అయ్యప్ప మాలేసుకున్నాడట. గంతకంటే పెద్ద భక్తుడు ఎవలుంటారు అని అడుగుతున్నాడు జగనన్న. ఇక కరుణాకర్ రెడ్డి సారు కూడా వైవి సుబ్బారెడ్డి సార్ లెక్కనే అపర భక్తుడట. గసుంటి భక్తులు తిరుపతి లడ్డూను పాడు చేస్తారా అని అడుగుతుండన్నట్టు ఏపీ పాత సీఎం సారు. ఇక గిదే కాదు, దేశంలో ఏడ టీటీడీ గుళ్ళు కట్టినా గా కష్టం పంకపాటి సర్కార్దేనట.
అమరావతిలో ఆలయాన్ని కట్టినా అది వైఎస్ఆర్సీపీనే, వైజాగ్లో ఆలయాన్ని కట్టినా అది వైఎస్ఆర్సీపీనే, భువనేశ్వర్లో ఆలయం కట్టినా అది వైఎస్ఆర్సీపీనే, హైదరాబాదులో జూబ్లీ హిల్స్లో ఆలయాన్ని కట్టినా అది వైఎస్ఆర్సీపీనే, జమ్మూ కాశ్మీర్ చెన్నైలో కూడా ఆలయాలు కట్టినా అది వైఎస్ఆర్సీపీనే. ఇవన్నీ కట్టింది వైఎస్ఆర్సీపీ హయాంలోనే, చంద్రబాబు హయాంలో కాదు. చివరికి అమెరికాలో కూడా ఆలయ నిర్మాణానికి మా హయాంలోనే టీటీడీ సహకరించింది.
గివన్నిటి నడుమ ఇగో గీ లాజిక్ ఒకటి తీసి మాట్లాడిండు జగనన్న.
జూలై పన్నెండో తారీఖున శాంపుల్స్ తీసుకున్నారు. అంటే ఎవరు ముఖ్యమంత్రి, ఎవరి హయాంలో ఇది? చంద్రబాబు నాయుడు గారు సాక్షాత్తుగా ముఖ్యమంత్రిగా ఉన్న హయాంలో ఈ నెయ్యి సప్లై చేసే ట్యాంకర్ వస్తే దాంట్లో నుంచి శాంపుల్స్ తీసుకున్నారు.
ఈ శాంపుల్ను పదిహేడో తారీఖున సెవెంటీన్త్ దా సెవెంటీన్త్న అంటే వాళ్ళ టెస్టులన్నీ చేసి, ఆ మూడు టెస్టులు అక్కడే వాళ్ళు చేస్తారు. చేసిన ఆ టెస్టులు సరిగ్గా రాలేదు కాబట్టి ఆ శాంపుల్స్ను పదిహేడో తారీఖున ఎన్డీడీబీకి పంపించినారు, నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డుకు. వాళ్ళు ఇరవై మూడో తారీఖున రిపోర్ట్ ఇచ్చినారు, అవును రిజెక్ట్ అయింది. నేను ఒకటే అడుగుతా ఉన్నా, జూలై ఇరవై మూడో తారీఖు నుంచి రెండు నెలలు చంద్రబాబు నాయుడు ఏం చేస్తా ఉన్నాడు?
జూలై పన్నెండో తారీఖు నాడు గా నెయ్యి శాంపిల్స్ తీసుకొని ఏ పిల్లనే టెస్టింగ్ చేస్తే మంచిగా రాలేవట టెస్టులు. గందుకే జూలై పదిహేడో తారీఖు నాడు వేరే ల్యాబ్ కు పంపితే గాలు ఇరవై మూడో తారీఖే రిపోర్ట్ ఇచ్చిండ్రట. గాని బాబు సారు రెండు నెలల తర్వాత గా లడ్డూ ముచ్చట్ను గిప్పుడు బయట పెట్టిండట. అంటే లడ్డూ కోసం కల్తీ నెయ్యి వాడిండ్రని రెండు నెలల కింద రిపోర్ట్ అత్తే గిప్పటిదాంకేం చేసిండు బాబు సారు అని ప్రశ్న ఎత్తున్నాడు జగనన్న. అంటే లడ్డూ అపవిత్రమైందని జగనన్న ఒప్పుకున్నట్టే కదా. రెండు నెలలు ఏం చేసిండు అని అంటున్నాడు గాని మేం లడ్డూను అపవిత్రం చెయ్యలే, టెస్టుల కల్తీ నెయ్యి అని రాలే అని చెప్తలేడు జగనన్న. పాపం ఏం మాట్లాడాలనో తెలియక బాబు సార్ని ఇరికిద్దాం అనుకుంటే ఆయనే ఇరికినట్టయింది. ఇక మరి చూడాలే ఇంకా ముంగట ముంగట ఎంత పంచాదైతదో తిరుపతి లడ్డూ మీద. ఇక ఈ నడుమ పంక పార్టీలకెళ్ళి జంపింగ్ జపాంగులు బగ్గనే అవుతున్నాయి కదా. ఒగలెనక ఒగలు ఒగలెనక ఒగలు జగనన్నకు షాక్లు ఇస్తున్నారు, ఇంకొందరు షాక్లు ఇయ్యనీకి రెడీ ఉన్నారు. మరి పార్టీలకెళ్ళి గిందరు పోతుంటే జగనన్న రియాక్షన్ ఏంది, అసలు జగనన్న ఆలోచన ఏంది అని అందరూ గుసగుస పెట్టుకుంటున్నారు. జగనన్న మీ పార్టీలకెళ్ళి సీనియర్లంతా జంప్ అవుతున్నారు కదా అని కొందరు అడిగిండ్రు. ఇక జగనన్న ఏం చెప్పిండో ఇంటే మీరు కూడా పరేషాన్ అవుతారు. మొన్న పంక పార్టీకి టాటా చెప్పి నిన్న పవన్ కళ్యాణ్ ను కలిసిండు కదా బాలినేని శ్రీనివాసరెడ్డి సారు. ఇక మంచి ముహూర్తం చూసుకొని జనసేన పార్టీల షేరికైతా అన్నాడు. ఇక ఇయాల తిరుపతి లడ్డు పంచాదైతుందని ప్రెస్ మీట్ పెట్టిండు కదా జగనన్న. ఇక ఆఖర్లా మీ పార్టీలకెళ్ళి కొందరు సీనియర్లు బయటికి పోతున్నారు కదా అని అడిగితే జగనన్న ఏం చెప్పిండో ఇనుండ్రి.
ఎవరు పోతా ఉన్నారమ్మా? యా సీనియర్ లీడర్ పోతా ఉన్నాడు, ఏమవుతుంది? పోనీలో ఏమవుతుంది, ఇంకోరు వస్తారు, పోనీలో ఏమవుతుంది, ఇంకోరు వస్తారు. ఎవరైనా కూడా అధికార పార్టీ లేక ఎవరైనా కూడా ఒకరో ఇద్దరో పొరపాటున వాళ్ళు పోయినారంటే వాళ్ళ గ్రహపాటని.
ఇన్నరా పోయేటోళ్ళు పోతనే ఉంటారు, అచ్చేటోళ్ళు అత్తనే ఉంటారు. దాంతోని మా పార్టీకి వచ్చిన నష్టమేం లేదు. పార్టీలకెళ్ళేవాళ్ళన్న పోతే అది ఆళ్ళగాశారం, ఆళ్ళ కర్మ అని చెప్తున్నాడు కదా జగనన్న. గివే కాదు ఇంకేమన్నాడో మీరే ఇనుండ్రి.
ఎప్పుడైనా కూడా ఒకటి గుర్తుపెట్టుకో, లీడర్ అనేవాడు ప్రజల నుంచి పుడతాడు. మీ అందరూ గుర్తుపెట్టుకునే మాట నేను చెప్తున్నా, లీడర్ ఎప్పుడు ప్రజల నుంచి పుడతాడు. యాంటీ ఇన్కంబెన్సీ అన్నది ఏదైతే ఉందో, ఈ సూపర్ సిక్స్లు సూపర్ సెవెన్లు ఎప్పుడైతే వీళ్ళ అబద్ధాలన్నీ మోసాలు అయినప్పుడు, వీళ్ళ మోసాల నుంచి అది కోపమైనప్పుడు ప్రజల్లోకి, ఆ కోపం నుంచి వచ్చే ఓటు ఎవరినైనా కాల్చేస్తుంది, ఎవరినైనా కాల్చేస్తుంది.
అంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు చేసిన తప్పులు మోసాలను చూసే జనాల కోపమచ్చి మొన్నటి ఎలక్షన్ల మిమ్ముల కాల్చేసిండ్రా సార్?
టాపిక్ని డైవర్ట్ అయితే పోతుంది అబ్బా, ఎక్కడికెక్కడ.
ఓర్ని, ఇప్పుడు మేమేమన్నాం సార్ గట్ల లేచిపోతున్నారు? ఉన్నమాట అంటే ఉలుకెక్కువని గిందుకే అన్నారేమో గదనుల్లా.
టాపిక్ని డైవర్ట్ అయితే పోతుంది అబ్బా, ఎక్కడికెక్కడ.
ఆ పబ్లిక్ ఇప్పుడు మా రాముల తాత చేయాలి కదా, మరి పెద్ద మనిషి ఏడ పొంకనాలు కొడుతున్నాడో అరుచుకుందాం పాండ్రి. ఓ తాత ఏం చేస్తున్నావే?
మన్నించయ్యా మా పాపాలను, క్షమించయ్యా దుర్మార్గులను, మమ్ము మన్నించి మా పాపాలను కడిగే నీకు అన్యాయం చేస్తున్నాము, మన్నించయ్యా ఏడుకొండల ఎంకన్నా, మన్నించు తండ్రి, మన్నించు మమ్ములను.
అగో ఏందే తాత, ఇవాళ ఏడు కొండల ఎంకన్న భక్తునిగా మారి మన్నించు క్షమించు అని పబ్బతి బట్టి మొక్కుతున్నావు, ఏం తప్పు చేసినావు అసలు?
నానాటి బతుకు నాటకము, కానక కన్నది కైవల్యము, పుట్టుటయు నిజము పోవుటయు నిజము, నట్ట నడిమే పని నాటకము, ఎట్టనెదుట కలది ప్రపంచము, కట్టకడవటిది కైవల్యము. అయ్యా, ఆ నట్ట నడుమ నాటకాల కోసానికి నీ ఆస్తి పాస్తులను నమ్ముకొని పబ్బం గడుపుతున్న మా పాపాత్ములను క్షమించు స్వామి, క్షమించు నారాయణ వెంకటేశ తండ్రి.
అబ్బ తాత, నువ్వు పాట పాడుతుంటే జీవితం కండ్ల ముంగట్నే కనబడ్డట్టు అనిపించిందే. సావు పుట్టుకల నడుముండే నాటకం కోసానికి ఈ భూమి మీద ఎంతమంది ఎన్ని ఘోరాలు చేస్తున్నారే తాత.
అయ్యా వెంకన్న స్వామి, మా పాపపు మానవులు నీకు చేసిన పాపానికి ఎన్ని పొర్రుదండాలు పెట్టినా కూడా క్షమించరానిది స్వామి, క్షమించరానిది. అయినా పాపాత్ములను నీ దయతోటి క్షమించు స్వామి, క్షమించు తండ్రి, క్షమించు.
తాత అప్పటి సంది అడుగుతున్నా, ఇంతకుగా పాపాత్ములెవలు, వాళ్ళు చేసిన పాపమేంటిదే గది చెప్పు ముందు.
ఏమని చెప్పాలే పిల్ల, ఇగో గీన అసంటోళ్ళు ఎవరన్నా తిరుపతికి ఆ సాములోరి దర్శనానికి పోతాను అని అంటే నువ్వు మళ్ళీ వచ్చేటప్పుడు ఏం తీసుకుంటా రాకుంటావే కానీ ఇంతంత దేవుని లడ్డు ప్రసాదం అయితే తీసుకురా పిల్లగా అని చెప్పేటోళ్ళం. అది తెచ్చి ఇచ్చినాక తానం చేయండి ఆ లడ్డు ప్రసాదాన్ని తినేటోళ్ళం కాదు. ఇంకా కౌసు కూర గిట్ల తిని ఉన్నట్లేదు అంటే దాన్ని అసలు ముట్టను కూడా ముట్టుకోకపోయేటోళ్ళం. అంత పవిత్రంగా భావించేటోళ్ళం ఆ లడ్డు ప్రసాదాన్ని.
అవునే, తిరుపతి లడ్డు ప్రసాదం అంటేనే దునియా అంత పేరు అయిన ప్రసాదం.
అంత పవిత్రమైన లడ్డు ప్రసాదాన్ని భ్రష్టు పట్టించిర్రాట పిల్ల. దాంట్లో అదేందో జంతువుల కొవ్వుతోటి తయారయ్యే కల్తీ నెయ్యి కలుపుతారట. ఇదేనా పద్ధతి? ఆ గుడి పెద్దయ్య గారు ఎన్ని మలకల పెద్ద మనుషులకు చెప్పినా కూడా పట్టించుకోలేదట. గిదేనా పద్ధతి, గిదేనా తరీకా? వాళ్ళకు పాపం తలగది.
అవునే, గీ ముచ్చట్ను స్వయంగా ఏపీ ముఖ్యమంత్రి చంద్రాల సారే బయట పెట్టిండు.
తిరుమల లడ్డు కూడా నాసి రకం. నాకైతే ఆశ్చర్యం వేస్తుంది. దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓసారి బాధేస్తుంది. నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని.
ఆగో చూస్తానవా, చంద్రబాబు సారేమో గిట్ల అంటాడు, అటు పంక పార్టీలేమో ఏ లడ్డు ప్రసాదం తయారు చేసుతా ఎసొంటి పొరపాటు జరగనే లేదు, కావాలంటే ఆ తిరుపతి ఎంకన్న గుడి మెట్ల కన్నా పవనాలు చేద్దాం, ఎసొంటి పవనాలకైనా సిద్ధమే అని అంటారట.
ఏమోనే అసలు నిజమేందో గాని ఓ దిక్కేమో లడ్డూను ల్యాబ్కు పంపించి టెస్టులు చేపించినాం, అందులో జంతువుల కొవ్వు కలిసిందని సర్కారు వాళ్ళు అంటున్నారు. ఇంకో దిక్కేమో మా మీద లేనిపోని నిందలేసిండ్రని పంకపాటోళ్ళు కోర్టుకు కూడా పోయినరే. మరి పంచాది ఇంకేదాకా పోతుందో ఏమో.
అరే అది కాదు పిల్ల, ఏడుకొండల ఎంకన్న స్వామికి ప్రపంచంలో ఎక్కడెక్కడి నుంచో కోట్లాది రూపాయల కానుకలు వస్తా ఉంటాయి. అసొంటి కానుకలల్లా గీ నెయ్యికి ఖర్చు పెట్టే అన్ని పైసలు వెళ్ళలేదా వాళ్ళకు? ఆ లేకిడి మొక్క పొల్లకు కల్తీ నెయ్యితోటి ప్రసాదాన్ని తయారు చేసి భక్తులకు పంచుడే కాకుండా అదే ప్రసాదాన్ని సాములోరికి కూడా ప్రసాదంగా పెడతారట వాళ్ళ లేకిడి ముఖంలో కచ్చే.
గీ ముచ్చట మీద జగనన్న కూడా మాట్లాడిండే. చంద్రబాబు వంద రోజుల పాలన గురించి జనాలు ప్రశ్నిస్తున్నారనే గీ లడ్డూ పంచాదని ముంగటికి తెచ్చిండట చంద్రబాబు సారు.
ఏమోనో తల్లి, ఆ సర్కారు వాళ్ళు ఏమో లడ్డు కల్తీ జరిగిందని అంటారు, పంకపార్టీలు ఏ అసలు కల్తీ ఏం జరగలేదు అని అంటారు. కానీ ఆ లడ్డు ప్రసాదాన్ని తిన్న నా అసొంటి భక్తులేమో మేము తిన్నది మహాప్రసాదమా లేకుంటే జంతువుల కొవ్వుతోటి తయారు చేసిన లడ్డూనా అని అంటారు. మరి ఇక దీంట్లో ఏది కరెస్టో ఏ వాళ్ళదో.
అవునే, నేను కూడా ఆఫీస్లో ఎన్నో మాటల తిరుపతి లడ్డు తిన్నానే. లడ్డు కల్తీ అయిందనే ముచ్చట తెలిసినప్పటి సంది నాకు కూడా ఎట్లనో అనిపిస్తున్నది.
నీకు నాకే గట్ల అనిపించేది ఉంటే ఆ లడ్డు ప్రసాదాన్ని ఏడుకొండల స్వామి మహాప్రసాదం అని భావించి మొక్కేటువంటి కోట్లాది మంది భక్తుల మనసులు ఎంత బాధపడి ఉంటాయి చెప్పు. తేల్చాలే ఆ లడ్డు ప్రసాదంలో అసలు నిజాలు ఏంటియో భక్తులకు తెలియాలి. ఒకవేళ గనక తప్పు జరిగిందని తేలేదుంటే ఆ దుర్మార్గులను కఠినంగా శిక్షించాలి. వాళ్ళని అసలు ఎంకన్న స్వామి కూడా ఇడిచిపెట్టాడు ఆ పాప పోలను, వాళ్ళని ఓలాల మనుగొట్ట
కొన్ని వద్దులాగితే గా లడ్డు పాపం ఎవరిదనేది బయట పడుతుంది తాత. దానికోసం ఓ కమిటీనేసి విచారణ చేసి విషయాలన్నీ బయట పెడతారట.
పెట్టాలే పిల్ల. గిన్ని కోట్ల రూపాయల కానుకలు వచ్చే ఆమ్దాని వచ్చే గుళ్ళనే గిన్ని తీర కల్తీలు చేస్తాళ్ళు, ఆ లడ్డు ప్రసాదాన్ని అపవిత్రం చేసిండ్రు దుర్మార్గులు. అంటే తెలుగు రాష్ట్రాలలో ఉండే చిన్న చిత్క గుళ్ళల్ల ప్రసాదాలు ఎన్ని తీర్ల కల్తీలు అవుతాయో, ఎన్ని పాపాలు చేస్తాలో ఈ దుర్మార్గులు.
గాలిని కల్తీ చేయవట్టిరి, నీళ్లను కల్తీ చేయవట్టిరి, తిండిని కల్తీ చేయవట్టిరి, వీటన్నిటి నుంచి కాపాడే దేవునికి పెట్టే ప్రసాదాన్ని కూడా కల్తీ చేయవట్టిరి.
చిచి చిచి పుట్టగతులుండే పిల్ల ఈ దుర్మార్గులకు. చిన్న చిత్క గుళ్ళల్లో కూడా కోట్ల కోట్ల రూపాయల ఆమ్దాని వస్తా అంటే వాటిని పందికొక్కులు లెక్క మెక్కి కొంతమంది బచ్చబాజిగాళ్ళు ఆ గుళ్ళల్లో పెట్టే ప్రసాదాన్ని అపవిత్రం చేసి కల్తీ చేస్తారట. వాళ్ళకు పుట్టగతులు ఉంటాయా? పాపాలు తలిగాయి, వాళ్ళను దేవుడు క్షమిస్తాడా?
పురుగులలో పడి సత్తరు.
సరే సరే, తప్పు చేసిన వాళ్ళని విడిచిపెట్టకుండా దేవుడు చూసుకుంటాడు, అటు సర్కారు వాళ్ళు కోర్టులు కూడా చూసుకుంటాయి. కానీ నువ్వు ఇక ఇంత బుక్కెడు బువ్వ తినిపోయే లడ్డు కల్తీ అయిందనే రందుల పడి పొద్దటి సంది ఏమన్నా తిన్నవో లేవో.
ఏ తీరుగమము దయచూసెదవో ఇనవంశోతమ రామా, నా తరమా భవ సాగరమీదను నలినధలేక్షణ రామా.
చూసినారుల్లా తిరుపతి లడ్డు కల్తీ అయిందని ఓ దిక్కు సర్కారోళ్ళు చెప్తుంటే, చంద్రబాబు వంద రోజుల పాలన అట్టర్ ఫ్లాప్ అయింది కాబట్టే గీ లడ్డు పంచాది ముంగటేసుకున్నాడని జగన్ అన్న అంటున్నాడు. చూడాలి మరి ఈ పంచాది ఇంకేడాకా పోతుందో, అసలు నిజం ఎప్పుడు బయటపడుతుందో. ఇగో ప్రతిరోజు లెక్క లిలీపుట్ ముచ్చట్లు కూడా మీకోసం ఎదురు చూస్తున్నాయి, మరి అవి కూడా చూశారుగా.
ఆగో గీడ చూసిండ్రా, ఉష్కే పోతే రాలినంత పబ్లిక్ ఎట్లా జమైండ్రో. మరేదన్నా ఎంట్రన్స్ పరీక్షలు గిన రాయనీకి వచ్చిండ్రో లేకపోతే ఏదన్నా కొలువు కోసం ఇంటర్వ్యూలకు గిన వచ్చిండ్రోనని అనుకునేరు. కాదుల్లా, గిల్లంతా ఫోన్లు కొనుక్కోనీకి దుకాణాల కాడికి పోయి లైన్లు కట్టిండ్రు. గిట్లా ఐఫోన్ సిక్స్టీన్ పేరు మీద యాపిల్ కంపెనోళ్ళు కొత్త ఫోన్ల అమ్మకాలను ఇయ్యాలటికెంచి షురూ చేసిండ్రు. iPhone sixteen, iPhone sixteen plus, iPhone sixteen pro, iPhone pro max అని మొత్తం నాలుగు సిరీస్ల ఫోన్లను బయటికి విడుదల చేసిండ్రు కంపెనోళ్ళు. ఇక దేశంలో ఉన్న ఏ స్టోర్ కాడికి పోయి చూసినా గిదే కథ. అసలుకే ఐఫోన్ లాయే లిమిట్ గా తయారు చేసి పంపుతారు కంపెనోళ్ళు. ఇక ఆయంత ఒక్కనాడే ఫోన్లన్నీ అయిపోతాయి అనుకున్నారో ఏందో గాని పండుగ పూట దేవుని దర్శనానికి తెల్లారక ముందే గుడికాడ లైన్లు కట్టినట్టే దుకాణాల ముంగట మస్తుగా లైన్లు కట్టిండ్రు. ఇక దుకాణాల గేట్లు ఓపెనింగ్ చెయ్యంగానే ఫోన్ల కోసం లోపలి కురికిండ్రు అందరూ. మరి గిల్లందరికీ ఫోన్లు దొరికినాయో లేదో గాని ఇక ఈ వీడియో వైరల్ అయ్యే వరకు మస్తు పరిశాన్ అవుతున్నారు అందరూ. ఒక్క గొర్రె పోయి బాయిల దునికితే అన్ని పోయి దుంకినట్టు ఇదేందయ్యో ఇదని కారెడ్డమాడుతున్నారు కొందరు. ఏం చేత్తాం, ఐఫోన్లకున్న డిమాండు గసొంటిది మరి. సింగరేణి కార్మికులకు షెయ్యి పార్టీ సర్కారోళ్ళు ఇయ్యాల బంపర్ ఆఫర్ ప్రకటించిండ్రు. దసరా పండుగ పేరు మీద కార్మికులకు మొత్తం ఏడు వందల తొంభై ఆరు కోట్లు కేటాయించిండ్రు సర్కారోళ్ళు. అంతకు మొదలిచ్చిన బోనస్ కంటే ఇంకో ఇరవై వేల రూపాయలు ఎక్కువిస్తారట. మొత్తం ఇరవై ఐదు వేల మంది కార్మికులకు మనిషికి లక్ష తొంభై వేల రూపాయలు ఇస్తారట. గివే కాదుల్లో, కాంట్రాక్ట్ కార్మికులకు సుతం తలో ఐదు వేల రూపాయలు ఇస్తామని ప్రకటన చేసిండ్రు సర్కారోళ్ళు. తెలంగాణ రాష్ట్రం రానికి సింగరేణి కార్మికులు ఎంతో కట్టబడ్డరు. అల్ల కండ్లల్ల ఆనందం చూడనీకే గీ బోనస్లని చెప్పుకొచ్చిండ్రు సర్కారోళ్ళు. దసరాకు ముందుగానే కార్మికులకు గీ బోనస్ ఇస్తారట. ఇక సర్కారోళ్ళు ప్రకటించిన బోనస్ తోని సింగరేణి కార్మికులు మస్తు ఖుషి అయితుండొచ్చు పోన్రి.
ఇక పబ్లిక్ ఇలా తెచ్చిన కాడికైతే అన్ని ముచ్చట్లు చెప్పేసిండులా. ఇక ఇవుల్లా ఇవాళ టీకా పిలాగుర సమర్పించు జోర్దార్ వార్తలు. మళ్ళీ జోర్దార్ వార్తల మళ్ళీ మస్తు ముచ్చట్లు పట్టుకొచ్చేస్తాం మీకోసం. అప్పటిదాకా ఏం చేయాలో ఎరకనే కదా, చూస్తూనే ఉండుండ్రి hmtv. అట్లనే ఇంకిని మంచి మంచి వార్తల కోసం hmtv యూట్యూబ్ ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గిసుంటి ముచ్చట్లు ఆడ మస్తు ఉంటాయుల్లా. అన్ని ముచ్చట్లు మీ దాకా చేరాలంటే తప్పకుండా గంట కొట్టుండ్రి, లైక్ చేయండి, ఈ ముచ్చట్లను మీ దోస్తులకు షేర్ కూడా చేయండి. ఏమంటున్నాం? సరే ఉంటా మళ్ళా, టాటా, నమస్తే.